గురువు గారు, సెప్టెంబర్ 2వ తేదీన వచ్చే అమావాస్య విశిష్టతను తెలియజేస్తారా?
సెప్టెంబర్ 2వ తేదీన వచ్చేటువంటి అమావాస్య చాలా విశేషమైనటువంటిది. అంటే ప్రతి వారంలో ఏదో ఒక వారం రోజున అమావాస్య వస్తుంది. మంగళవారము అమావాస్య కలిసి వస్తే భౌమ అమావాస్య, అది అమ్మవారి ఆరాధనకి చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యత. ఆదివారము అమావాస్య వచ్చిందనుకోండి, అది ఇంకా చాలా గొప్పదైందిగా చెప్పవచ్చు. అంటే సిద్ధులు పొందడానికి ఆదివారం ప్లస్ అమావాస్య, అలాగే కొన్ని బదనికలు తీసుకోవడానికి, కొన్ని ఆయుర్వేదములు తయారు చేయడానికి ఆదివారం అమావాస్య, లేదా జప తపాదులు చేసుకోవడానికి ఇది చాలా ఆదివారం అమావాస్య చాలా విశేషం. కానీ సోమవారము అమావాస్య కలిసి వస్తే దానిని సోమవతి అమావాస్య అని అంటారు. ఈ సోమవతి అమావాస్యకు సంబంధించినటువంటి పురాణ గాథ మనకు ఒకటి ఉంది. ఏంటంటే, అమ్మవారు దక్షుడు పిలవకపోయినా దక్షుడు చేసే దక్షయజ్ఞానికి కూతురు అనేటువంటి యొక్క భావంతో పిలవకపోయినప్పటికీ కూడా వద్దని శంకరుల వారు చెప్తున్నా వినకుండా వెళ్ళిపోవడం, అక్కడ దక్షయజ్ఞంలో తనకు ఎటువంటి గౌరవం దక్కకపోవడం, ఆ విధంగా భంగపడి తన శరీరాన్ని అగ్నికి ఆహుతి చేసుకోవడం, ఈ విధంగా సతీదేవి మరణించినటువంటి బాధని తట్టుకోలేక ప్రళయకాల రుద్రుడై చరిస్తున్నటువంటి ఆ యొక్క శంకరుని యొక్క జటాజూటం నుంచి ఉద్భవించినటువంటి వాడు వీరభద్రుడు. ఆ వీరభద్రుడు దేనికి ఉద్భవించాడు? ఈ యొక్క దక్షయజ్ఞంలో పాల్గొన్న వాళ్ళని మట్టు పెట్టడానికి ఉద్భవించినటువంటి వాడు. కాబట్టి ఈ దక్షయజ్ఞంలో శంకర భగవానుల వారికి, శంకరుడికి తోడల్లుడు చంద్రుడు. ఎందుకంటే దక్షుని యొక్క 27 కూతుర్లు అనగా 27 నక్షత్రాలని వివాహం చేసుకున్నాడు చంద్ర భగవానుడు. అలాగే చంద్రుడికి తోడల్లుడు శంకరుడు కాబట్టి అయినప్పటికీ కూడా దక్షుడు చేసే యజ్ఞంలో పాలు పంచుకున్నాడు. అంతటా ఆ వీరభద్రుడు కోపముతో ఆ చంద్రుణ్ణి నరకయాతన అనుభవింపచేశాడు. ఆ విధంగా శరీరం అంతా కూడా వ్రణములైపోయాయి, ఎక్కడికక్కడికి ఎముకలు విరిగిపోయినట్టుగా భావన కలిగింది. అంతటా చంద్రుడు ఈశ్వరుని దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడ్డాడు. ఈశ్వర, నీ యొక్క అనుచరుడే ఈ విధంగా చేశాడు, నాకింక దిక్కేంటి, నాకు పరిహారం ఏంటి అని చెప్పి వేణోళ్ళ వేడుకొనగా అంతటా చంద్రుడు చాలా బాధ అనుభవిస్తున్న తీరుని ఆ శంకర భగవానుల వారు చూసి చాలా జాలిపడి, చంద్ర, ఏమీ ఇబ్బంది పడవాకు, వచ్చే అమావాస్య రోజున నీవు నన్ను ఆరాధించు, నన్ను ఆరాధించినటువంటి ఫలితము కారణం చేత నీ యొక్క శరీరము అతి శీఘ్రముగా స్వస్థత చేకూరుతుంది అని చెప్పి అభయమిచ్చాడు. ఆ విధంగా ఈశ్వరుడు అభయం ఇవ్వగానే ఆ వచ్చినటువంటి అమావాస్య రోజున ఈశ్వరుణ్ణి మనసారా అర్థించాడు.
ఈ విధంగా చేసినటువంటి రోజే సోమవారమైంది, అమావాస్య అయింది. కాబట్టి సోమవతి అమావాస్య అనేటువంటి యొక్క నానుడిలోకి వచ్చింది. కాబట్టి వీక్షించేటువంటి బిగ్ టీవీ ప్రేక్షకులు ఎవరైతే ఈ సోమవతి అమావాస్య రోజున ఈశ్వర ఆరాధన చేస్తారో వారికి ఆ ఈశ్వరానుగ్రహం వలన శివాజ్ఞ లేనిదే చీమైన కుట్టదు. కాబట్టి మనకు ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి కష్ట నష్టాలు కానీ భవిష్యత్తులో రాబోయే కష్ట నష్టాలు కానీ మనల్ని దరిచేరవు అని చెప్పి మనకు శాస్త్రం చెప్పబడి ఉంది. అయితే అన్ని సోమవతి అమావాస్యల్లోకెల్లా ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చేటువంటి సోమవతి అమావాస్య పోలామావాస్య అని అంటారు. పోలేరమ్మకి గుర్తుగా చేసుకుంటారు. కానీ ఈ పోలేరమ్మ జాతరకి ఈ సోమవతి అమావాస్యకి, పోలా అమావాస్యకి ఏమాత్రం సందేహం లేదండి. అంటే ఇక్కడ ఏంటంటే ఈ అమావాస్య రోజున పోలా అంటే బాగా భుజించినటువంటి ఎద్దు ఇంటి పట్టున ఉన్నటువంటి రోజుగా చెప్పబడింది. అందుకనే ఈ యొక్క శ్రావణ మాస అమావాస్య రోజున రైతులు ఎద్దుకి ఏమాత్రం కూడా పని చెప్పరు. చాలా ఇష్టమైనటువంటి పదార్థములు పెట్టి హాయిగా ఆ రోజు సేద తీరుస్తారు. కాబట్టి ఎద్దు అనగా ఆవుకి సంబంధించినటువంటిది, అలాగే వృషభానికి సంబంధించినటువంటి ఆరాధనగా ఈ యొక్క పోలామావాస్య మనకు నానుడిలోకి వచ్చింది. ఈ పోలామావాస్య ఈసారి సోమవారం రావడము, సోమవతి అమావాస్య కూడా ఉండడము విశేషము. దీనికి తోబాటుగా పితృనక్షత్రమైనటువంటి మఖా నక్షత్రం కూడా ఉండడం చాలా విశేషము. కాబట్టి ఇట్టి యొక్క అమావాస్య రోజున మనం అనుకున్నటువంటి పనులు నెరవేర్చుకోవాలంటే తప్పకుండా పరిహారాలు పాటించాల్సిందే. ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. సోమవతి అమావాస్య చాలా విశేషమైనదిగా చెప్పవచ్చు.
గురువుగారు, సెప్టెంబర్ 2వ తేదీన కోరికలు తీరడానికి పాటించాల్సిన నియమాలు అలాగే పరిష్కార మార్గాలు తెలియజేస్తారా?
కోరిన కోరికలు తీరాలి అనంటే ప్రతి మనిషికి కూడాను సాధారణంగా ఎన్నో కోరికలు ఉంటాయమ్మా. ఆ కోరిన కోరికలు తీరాలి అనంటే మనిషి ఖచ్చితంగా ఆచార నియమాలని, సాంప్రదాయాల్ని పాటించాలి. అంటే ఇక్కడ మనం చెప్పొచ్చేది ఏంటంటే దేవతానుగ్రహం కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథులు కొన్ని కొన్ని రోజుల్లో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఎండాకాలంలో ఎండ ఎక్కువగా ఎలా కొన్ని రోజుల్లో ఉంటుందో, కొన్ని నెలల్లో, అలాగే వర్షం ఏ విధంగా ఉంటుందో, చలి కొన్ని నెలల్లో ఏ విధంగా ఉంటుందో, దేవతానుగ్రహం కూడా కొన్ని కొన్ని రోజులలో మనకు ఎక్కువగా ప్రభావాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ సోమవతి అమావాస్య రోజున చేయాల్సినటువంటి పరిహారాలు వీక్షించేటువంటి బిగ్ టీవీ ప్రేక్షకులకి క్లుప్తముగా తెలియజేస్తాను. అందరూ చేసుకోగలిగేటువంటి పరిహారాలే. ముఖ్యంగా అమావాస్య అంటే గుర్తుకొచ్చేటువంటిది పితృదేవతలు సాధారణంగా. కానీ పితృదేవతలు కూడా అధిపతిగా ఉన్న నక్షత్రము ఒక నక్షత్రం ఉంది 27 నక్షత్రాల్లో, అదే మఖా నక్షత్రము. కాబట్టి ఈ మఖా నక్షత్రము అమావాస్య కలిసి రావడము చాలా అత్యంత అరుదుగా చెప్పవచ్చు. అసలు సాధారణంగా కలిసి రాదండి. ఎన్నో రోజులకి తప్ప ఈ యొక్క అమావాస్య రోజు కలిసి రాదు మఖా నక్షత్రం.
కాబట్టి ఈ యొక్క మఖా నక్షత్రం రోజున వీక్షించేటువంటి ప్రేక్షకులు మొట్టమొదటిగా చేయాల్సినటువంటిది గతించినటువంటి తల్లిదండ్రులకి సంబంధించినటువంటి పరిహారము, అనగా పిండ ప్రదానము. ప్రతి వ్యక్తి కూడాను ఇంట్లో తమ యొక్క పెద్దల యొక్క చిత్రపటాలని చక్కగా శుభ్రపరిచి అలంకరణ చేసి ఆ యొక్క చిత్రపటం ముందర పుష్పములు ఉంచి అలాగే దీపారాధన చేసి దక్షిణం వైపున పెట్టాలి. పితృదేవతల యొక్క ఫోటోలు ఎప్పుడు కూడా ఇంటిలో దక్షిణం వైపు ఉండాలి. అంటే దక్షిణం ఫోటో పెట్టాలి, ఉత్తరం చూడాలి. మరి చాలామంది అడుగుతారు, ఉత్తరం పెట్టి దక్షిణం చూడాలా అంటారు. దక్షిణ దిక్కున పితృదేవతలు ఉంటారు కాబట్టి దక్షిణ దిక్కున ఫోటో పెడితే ఉత్తరం చూస్తుంది ఆ ఫోటో. ఆ విధంగానే మనం పెట్టుకోవాలి. ఇక ఆ రోజున బ్రాహ్మణుని ఇంటికి పిలిపించుకొని లేదా బ్రాహ్మణున్న చోటికే వెళ్ళి, దేవాలయంలో మాత్రం చేయకూడదు, ఎందుకంటే పితృ కార్యక్రమాలు దేవాలయాలకి చేయకూడదు. కాబట్టి బ్రాహ్మణుని ఇంటికి పిలిపించుకొని చక్కగా ఆ బ్రాహ్మణుని చేత గణపతి పూజ మరియు సంకల్పం చెప్పుకొని, యజ్ఞోపవీత ధారణ ఉన్నవాళ్ళు అన్నముతో చేసినటువంటి పిండ ప్రదానం చేయడం, లేని వాళ్ళు యజ్ఞోపవీత ధారణ లేని వాళ్ళు బియ్య పిండితో కానీ మినమపిండితో కానీ గోధుమ పిండితో కానీ యవల పిండితో కానీ పిండ ప్రదానములు చేసి ఆ యొక్క పిండములు చేసి పిండ ప్రదానము కార్యక్రమం చేయించుకోవాలి. తదనంతరం నీళ్లలో నల్ల నువ్వులు వేసి ఆ యొక్క నల్ల నువ్వులతో తర్పణాలు వదలాలి. వదిలిన తరువాత బ్రాహ్మణుడు ఎలాగో ఇంట్లో భోంచేయడు కాబట్టి బ్రాహ్మణుడికి అవసరమైనటువంటి గ్రాసం అనగా భోజనానికి అవసరమైనటువంటి పదార్థములు కొన్ని కొనుక్కొని వచ్చి దక్షిణతో సహా, వీలైతే వస్త్రం కూడా పెడితే ఇంకా మంచిది, దక్షిణతో సహా ఆ యొక్క బ్రాహ్మణుడికి దానమిచ్చి ఆశీర్వచనం తీసుకోండి. ఈ విధంగా చేసినట్లయితే, ఎందుకనంటే అమావాస్య రోజున ఖచ్చితముగా మన పితృదేవతల, మన వంశంలో మరణించిన వాళ్ళు భర్త వైపు 7 తరాలు, భార్య వైపు 4 తరాలు వాళ్ళందరూ మన ఇంటి గుమ్మం ముందర నిలబడతారు. ఆ యొక్క వారసుడు వదిలినటువంటి పిండ ప్రదానము తర్పణం యొక్క పుణ్య ఫలాన్ని బ్రాహ్మడికి దానం చేసినటువంటి విధంగా ఉన్నటువంటి పుణ్యఫలాన్ని తీసుకొని మళ్ళీ పైలోకానికి వెళ్ళిపోతారు, సంతోషంతో వెళ్ళిపోతారు. గుర్తుపెట్టుకోండి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా, మనము మన స్వార్థం కోసం దేవతల పూజలు చేస్తున్నాం, కానీ పితృదేవతల అనుగ్రహం ఉంటేనే మనకన్నీ మంచి జరుగుతాయి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఏ వేదంలోనైనా శాస్త్రంలోనైనా కానీ పిండ ప్రదానము పితృదేవతలకి విధిగా చేయమని చెప్పబడి ఉంది. అంతేకాని ఈ హోమాలు చేసుకోండి, ఈ అభిషేకాలు చేసుకోండి, ఈ ప్రార్థనలు చేయండి అని ఎక్కడా మనకు శాస్త్రంలో చెప్పడు. మన స్వార్థం కోసం మనం చేస్తున్నాం, దైవశక్తి కోసం. కాబట్టి పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగితే దేవతల అనుగ్రహం కూడా అవసరం లేదండి. మనకి ఏ సమయానికి ఏది కావాలో, మనకి ఎప్పుడు ఏది జరగాలో అన్నీ పితృదేవతలే చూసుకుంటారు. కాబట్టి పితృదేవత ఆరాధన ఆ రోజున మర్చిపోకుండా విశేషంగా చేసుకోండి. తప్పకుండా పితృదేవత అనుగ్రహంతో ఎన్నో సమస్యలు, ఉద్యోగ సమస్యలు, దాంపత్య సమస్యలు, సంతాన సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఒకటా రెండా అవన్నీ కూడా ఆ పితృదేవతల అనుగ్రహంతో తీరుతాయి.
ఇక మంత్ర పరిహారంలో భాగంగా ఆ రోజున సోమవతి అమావాస్య కాబట్టి సాయం సంధ్యా సమయంలో మా పీఠం ఆధ్వర్యంలో అమావాస్య అమ్మవారి యొక్క శక్తి మేల్కొల్పేటటువంటి సమయం కాబట్టి నకారాత్మకమైనటువంటి శక్తిని పూర్తిగా రూపుమాపి మనకు దివ్యమైనటువంటి దేవతాశక్తి మన జీవితంలో రావాలి అని అంటే ఖచ్చితంగా అమ్మవారి ఉపాసన కావాలి. కాబట్టి ఆ రోజున వీక్షించేటువంటి ప్రేక్షకులకి అన్ని సంకల్పం నెరవేరాలనేటువంటి సదుద్దేశంతో ప్రత్యంగిర హోమము, బగళాముఖి హోమము, రాజశ్యామల హోమము, వారాహి హోమములు ఇవన్నీ కూడా ఆ రోజున సాయంత్రం 4 గంటలకి ప్రారంభమవుతాయి. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఆ రోజున మీ యొక్క గోతనామాదులు నమోదు చేసుకోవచ్చు. పర్ హెడ్ 1500 రూపాయల రుసుముకే ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక దైవ పరిహారంలో భాగంగా ఆ రోజున మీరు ఈశ్వరాలయానికి చేరుకొని అభిషేకము, గంధము నీళ్లతో అభిషేకము జరిపించండి. అలాగే దర్భలను వేసి ఆ దర్భల నీటితో అభిషేకం చేయండి. తప్పకుండా పితృదేవతానుగ్రహము, దేవతానుగ్రహం ఏకకాలంలో మీకు ఒనగూరుతాయి. అలాగే రావి చెట్టు దగ్గర ఆవునేతితో దీపారాధన చేసి ఆ రావి చెట్టు చుట్టూ ఒక నల్లటి దారాన్ని మీరు ఒక 21 చుట్లు చుట్టండి. శివ నారాయణాయ నమః అనుకుంటూ 21 చుట్లు చుట్టి అక్కడ వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. తద్వారా మీకున్నటువంటి సకల దోషాలు కూడాను మీకు జాతకరీత్యా తొలగిపోతాయి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
సోమవతి అమావాస్య గురించి చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
For more videos like this, subscribe Big TV channel.